అందరికీ నమస్తే అండి. చంద్రబాబు నాయుడు గారి మీద చాలా పెద్ద బాధ్యత ఉంది. రాష్ట్రాన్ని గాడిలో పెట్టాలి, భవిష్యత్తులో మళ్ళీ మళ్ళీ పార్టీ అధికారంలో ఉండేలా జాగ్రత్త పడాలి. జగన్మోహన్ రెడ్డి గారిని సమీప భవిష్యత్తులో అధికారంలోకి రానివ్వకూడదు. ఆయన మళ్ళీ పొరపాటున అధికారంలోకి వస్తే తెలుగుదేశం పార్టీని అంతకు మించిన స్థాయిలో రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు సమయానికి మించిన స్థాయిలో ఆ పార్టీని వేధిస్తారు అనేది వాస్తవం. నడి వీధుల్లోకి వచ్చి టీడీపీ కేడర్ని ఏం చేసినా సరే ఎవ్వరూ ఏమీ అడగలేరు. ఎందుకంటే వాళ్ళ ఆ కసితో ఉన్నారు, వైసీపీ వాళ్ళ కసి కోపం అలా ఉన్నారనమాట. వాళ్ళ వార్నింగ్లు, వాళ్ళ రప్ప రప్ప ఫ్లెక్సీలే చూస్తే అదే అర్థమవుతుంది. సరే, అది కాసేపు పక్కన పెడితే దీనికి సంబంధించి చంద్రబాబు గారు చాలా జాగ్రత్తగా ప్లాన్ చేస్తున్నారు. దానికి అంటే ఒకటే, నెగిటివిటీని తగ్గించాలి, పాజిటివ్ని పెంచాలి, వ్యతిరేకతను తగ్గించాలి. ప్రభుత్వం మీద ఏ ఏ అంశాల్లో వ్యతిరేకత వస్తుంది అనేది ఎప్పటికప్పుడు తెలుసుకుంటున్నారు. ఉదాహరణకు ఎమ్మెల్యేల మీద వ్యతిరేకత, ఎమ్మెల్యేలు సరిగ్గా పనిచేయట్లా, ప్రభుత్వం మీద బాగానే ఉంది పాజిటివ్, సంక్షేమ పథకాలు ఇస్తున్నారు, రాజధాని విషయంలో అలాగే కొన్ని ప్రాజెక్టుల విషయంలో అనేక విషయాల్లో పర్వాలేదు, more than sixty seventy percent positive ఉంది. కానీ ఎమ్మెల్యేల పెర్ఫార్మెన్స్ వచ్చేసరికి చాలామందికి పాస్ మార్కులు రావట్లే. అందుకు ఎమ్మెల్యేలని పదే పదే ఎమ్మెల్యేల మీద ప ఎమ్మెల్యేల పనితీరు మీద పదే పదే సర్వేలు జరుగుతున్నాయి. ఈవెన్ నిన్న ఈరోజు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఒక నలభై మంది నలభై నియోజకవర్గాల్లో అనుకుంటా ఐవీఆర్ఎస్ సర్వేలు జరిగాయి. మీ ఎమ్మెల్యే పనితీరు ఎలా ఉంది, మీ ఎమ్మెల్యే మీకు అందుబాటులో ఉంటున్నారా, మీ ఎమ్మెల్యే మీరేమైనా వెళ్తే పాజిటివ్గా రెస్పాండ్ అవుతున్నారా, ఈ ఈ ఎమ్మెల్యే కార్యాలయం పనితీరు, ఇలా దీనికి సంబంధించి కొన్ని క్వశ్చన్స్ వేస్తూ ఐవీఆర్ఎస్ సర్వేలు జరిగాయి. నిన్న ఈరోజు జరుగుతూనే ఉన్నాయి ఇప్పటికీ కూడా. సో ఎవరైతే పార్టీ దృష్టిలో రెడ్ జోన్లో ఉన్నారో, బాగా నెగిటివ్లో ఉన్నారో, వాళ్ళ మీద వ్యతిరేకత ఉందో అటువంటి వాళ్ళ విషయంలో ఐవీఆర్ఎస్ సర్వేలు జరుగుతున్నాయి. సో వాళ్ళని వాళ్ళని మరింత మెరుగుపరచడానికి, వాళ్ళకి కౌన్సిలింగ్ ఇవ్వడానికి ఇంకా టైం ఉంది బాబు, మీరు గెలిచి one one and half year అయింది, ఇంకా మూడున్నరేళ్ళు మీరు ఎమ్మెల్యేలే, సో మీరు ఇప్పుడు సరిగ్గా పనిచేస్తేనే భవిష్యత్తు ఉంటుంది, మళ్ళీ మళ్ళీ సీట్లు ఇవ్వగలం, మీకు ఇంకా పార్టీలో భవిష్యత్తు ఉంటుంది అని మంచి మాటలు చెప్పి ఒక పెద్దన్న పాత్రలో ఎమ్మెల్యేలని జాగ్రత్తగా దారిలోకి తీసుకొస్తున్నారు. అందుకే ఎమ్మెల్యేల మీద వ్యతిరేకత క్రమక్రమంగా కొంతవరకు తగ్గుతోంది. కొంతమంది ఎమ్మెల్యేలు జనంలోకి వెళ్ళడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. గతంతో పోలిస్తే కొంతమంది ఆ జవాబుదారీగా ఉంటున్నారు, జనంలోకి వెళ్తున్నారు, రకరకాల ప్రజా దర్బార్లు పెడుతున్నారు, రకరకాల కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. కొంత మార్పు వచ్చింది ఒక నెల నెల పదిహేను రోజుల నుంచి కూడా. అలాగే ఇతర అంశాల్లో ఏ ఏ వ్యవహారాల్లో వ్యవహారాల్లో నెగిటివ్ ఉంది అనేది కూడా చూసి, ఇదిగో దేవాదాయ శాఖ బాల, దేవాలయాల నిర్వహణ బాల, దేవాలయాల్లో అవినీతి జరుగుతోంది, పెరుగుతోంది కొన్ని దేవాలయాల్లో. ఉదాహరణకు పుంగనూరు నియోజకవర్గంలో బోయకొండ దేవాలయం విపరీతమైన కరప్షన్ జరుగుతుంది. ఆ దేవాలయ చైర్మన్ పదవి కోసం నలుగురు ఎవరికి తోచిన ఆట వాళ్ళు ఆడుతున్నారు, ఎవరి గేమ్ వాళ్ళు ఆడుతున్నారు. కొంతమంది డబ్బులు ఏరేస్తున్నారు, కొంతమంది పార్టీ పెద్దలను కలుస్తున్నారు, కొంతమంది లోకల్ నాయకుల్ని ప్రసన్నం చేసుకుంటున్నారు, రకరకాలు చేస్తున్నారు, రకరకాల మేనేజ్మెంట్లు చేస్తున్నారు. సో వీళ్ళలో ఎవరికి ఇవ్వాలి?
ఖచ్చితంగా అక్కడ ఏం జరిగినా సరే బయటకు వచ్చేస్తాయి విషయాలు. ఒకప్పుడు అంటే లోకల్లో కరప్షన్ జరిగితే బయటకు రావు, కానీ ఇప్పుడు ఈజీగా బయటకు వస్తాయి. సో అక్కడ ఇటువంటి నిర్ణయాధికారంలో కూడా పార్టీ చాలా జాగ్రత్తగా మైన్యూట్ లెవెల్లో అబ్జర్వ్ చేస్తున్నారనమాట. అలా చంద్రబాబు గారు మ్యాక్సిమం పార్టీని సంస్కరించడం, ఎమ్మెల్యేలను సరిదిద్దడం, ప్రభుత్వాన్ని గాడిలో పెట్టడం, పరిపాలనను జాగ్రత్తగా నడిపించడం, మరోవైపు నారా లోకేష్ గారిని పవన్ కళ్యాణ్ గారికి ఒక పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ళ పాటు ఒక ప్లానింగ్ ఇవ్వడం, ఇద్దరిని కూడా తీర్చిదిద్దడం తన రాజకీయ వారసులుగా. ఒకవైపు లోకేష్ గారు, ఒకవైపు పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారు నేర్చుకుంటున్నారు చంద్రబాబు గారిని చూసి, పరిపాలన నేర్చుకుంటున్నారు, అడ్మినిస్ట్రేషన్ నేర్చుకుంటున్నారు. చంద్రబాబు నాయుడు గారి అనుభవం పవన్ కళ్యాణ్ గారికి కలిసి వస్తుంది అండ్ తెలిసి వస్తుంది, ఆయన కూడా అబ్జర్వ్ చేస్తున్నారు. At the same time Lokesh గారు కూడా నేర్చుకుంటున్నారు. ఒకవైపు లోకేష్ గారు పార్టీలో కంప్లీట్గా పట్టు సాధిస్తున్నారు, పరిపాలనలో కూడా ఇన్వాల్వ్ అవుతున్నారు, ఇతర శాఖల్లో కూడా ఆయన కూడా నేర్చుకుంటున్నారు. సో వీళ్ళిద్దరే భవిష్యత్తు. రెండు వేల ఇరవై తొమ్మిది వరకు చంద్రబాబు గారు సీఎంగా ఉండి మేబీ ఆ తర్వాత ఆయన ఉండొచ్చు, ఉండకపోవచ్చు, అది పార్టీ నిర్ణయం, వీళ్ళ నిర్ణయం. కానీ ఏమో భవిష్యత్తులో పవన్ కళ్యాణ్ గారు కొన్నాళ్ళు సీఎంగా చేయాల్సి రావచ్చు, కొన్నాళ్ళు లోకేష్ గారు ఉండొచ్చు, ఇద్దరూ కలిపి పవర్ షేరింగ్ చేసుకోవచ్చు. సో భవిష్యత్తుకు సంబంధించి తన వారసులుగా వీళ్ళిద్దరినీ తీర్చిదిద్దడం, ప్లస్ అవసరమైతే అసలు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి మళ్ళీ రాష్ట్రంలో అధికారంలోకి రాకుండా ఉండాలంటే వీళ్ళిద్దరు ఎలా ఉండాలి? ఒక పదిహేను ఏళ్ల పాటు వీళ్ళే అధికారంలో ఉంటే ఒక వరుసగా మూడు ఎన్నికల్లో వైసీపీ అనే పార్టీ ఓడిపోతే మళ్ళీ వాళ్ళు రాజకీయంగా లేవలేరు, ఆ పార్టీ ఇంకా పూర్తిగా శాశ్వతంగా ఉనికి కోల్పోద్ది. కాబట్టి ఇంకా వీళ్ళిద్దరే రాజకీయంగా శత్రువులైనా మిత్రులైనా వీళ్ళిద్దరే, రాజకీయం వీళ్ళిద్దరిదే అనేటట్టు ఒక ప్లానింగ్ అది పకడ్బందీగా ప్లాన్ చేస్తున్నారు అనమాట. అది మన కళ్ళెదురుగా కనిపిస్తోంది. ఇప్పుడు జరుగుతున్న సీన్లు, వాళ్ళు మాట్లాడుతున్న అంశాలు, రాష్ట్రంలో జ పరిపాలనలో కానీ పార్టీ పరంగా కానీ తీసుకుంటున్న నిర్ణయాలన్నీ మనం అబ్జర్వ్ చేస్తున్నప్పుడు ఇవే కనిపిస్తున్నాయి అన్నమాట మనకి. సో దీని రిజల్ట్ ఎలా ఉంటుంది అనేది మనం కాలంలో కాలక్రమేణా తెలుసుకోవచ్చు. Thank you. Content అయిపోయిందండి. కంటెంట్కి సంబంధం లేకుండా ఒక స్క్రీన్ మీద మీరు యాడ్ యాడ్ చూస్తున్నారు కదా, యాడ్ని మనం ప్రమోట్ చేయడానికి రీజన్ ఏంటంటే సాధారణ మధ్యతరగతి మహిళలు సొంతంగా I I M R Indian Institute of Millet Research అనే సంస్థలో ట్రైనింగ్ తీసుకొని కొత్త తరహా food product, healthy and tasty ప్రోడక్ట్ను launch చేసి ఒక ఐదు ఐదు నెలల నుంచి ఆరు నెలల నుంచి సక్సెస్ ఫార్ములా పాజిటివ్ రివ్యూస్ వస్తున్నాయి. మ్యాక్సిమం మన సబ్స్క్రైబర్స్లో వేలాది మంది తీసుకుంటున్నారు, పాజిటివ్ రివ్యూస్ వస్తున్నాయి, ninety five percent above satisfy అవుతున్నారు. ప్లస్ ఈ కొత్తగా బిజినెస్ ప్రమోషను, ఫ్రాంచైజీలు ఇవ్వడం, కొత్త స్టోర్లు ఓపెన్ చేయడం కూడా జరుగుతుంది కాబట్టి మనం చెప్తున్నాం. సో మీకు అంటే millets, seeds, nuts, dry fruits వీటితో ఈ కాంబినేషన్తో లడ్డూలు కావాలన్నా, డ్రై అండ్ హాట్ స్నాక్స్ కావాలన్నా, రకరకాల పౌడర్స్ కావాలన్నా లడ్డూ పల్లెం డాట్ కామ్ అనే వెబ్సైట్ మీరు విజిట్ చేసుకోవచ్చు. రెండు తెలుగు రాష్ట్రాలకు ఫ్రీ డెలివరీ ఉంది. సాధారణంగా మీకు షిప్పింగ్ అంటే ఒక ముప్పై నలభై కిలోమీటర్లు ఉన్న షిప్పింగ్కి ఒక కేజీ అయితే వంద రూపాయలు తీసుకుంటారు. అటువంటిది వీళ్ళు రెండు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఫ్రీ డెలివరీ, అలాగే టెన్ పర్సెంట్ డిస్కౌంట్లు అనమాట మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా. అదే ఎన్ఆర్ఐ సబ్స్క్రైబర్స్ అయితే అయితే మాత్రం పదిహేను శాతం డిస్కౌంట్ ఉంటుంది.
అయితే షిప్పింగ్ అది వాళ్ళు సొంతంగా పెట్టుకోవాలి, డిస్కౌంట్ మాత్రం ఫిఫ్టీన్ పర్సెంట్ ఇస్తున్నారు. సో మీకు కావాలంటే triple nine seven eight three triple nine four నెంబర్కి వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి లేదా కాల్ చేయండి. Thank you.